ఇదివరకు ఎప్పుడు ఇలా లేదు. మా పుంజులకి ఏమైందో ఏంటో ఇలా ప్రవర్తిస్తున్నాయి. ఈరోజు మా పెట్టలనైతే పుంజులు విపరీతంగా ఆడేసుకుంటాను అనమాట. తోట చుట్టూ ఎలా రౌండ్లు వేస్తాను అంటే అలా రౌండ్లు వేస్తాను. వాటికి అలసట రాలేదో ఏంటో కానీ ఈ విషయంలో పెట్టలు ఏమీ తక్కువ తినలేదు. అవి కూడా తోట చుట్టూ ఎలా తిప్పుతాయి అంటే పుంజుల్ని, ఈ పుంజులు పెట్టలని ఎలా తిప్పుతున్నాయో పెట్టలైతే పుంజుల్ని అదే విధంగా తిప్పుతాయి. పుంజులు పెట్టలు తోట చుట్టూ భలే పరుగులు తీస్తాయి. మా దగ్గరున్న పెట్టలు ఇంచుమించు దగ్గర దగ్గర 9-10 అలా ఉన్నాయి పెట్టలన్నీ కలిపి. ఇందులో ఒక 5-6 పెట్టల వరకు గుడ్లకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే అన్ని పెట్టలు కూడా కేరుతున్నాయి అన్నమాట. ఇలా కేరాయంటే వారం రోజుల నుంచి 10 రోజుల్లో గుడ్లకైతే వచ్చేస్తాయి. ఇంకా గుడ్లు పెట్టాక గుడ్లన్నీ సపరేట్గా ఉంచేసి, అంటే దేని దానికి సపరేట్గా ఉంచేసి, ఈసారి ఇంక్యుబేటర్లో కాకుండా, అంటే ఇవన్నీ నాటుకోడి పెట్టలే కదా, సపరేట్గా ఏ పెట్టవి ఆ పెట్టకి పెడదామనేసి అయితే అనుకుంటాను. 5 నుంచి 6 పెట్టలకి. ఇంకా అంతకు మించి ఎక్కువైతే పెట్టలేమన్నమాట. ఎందుకంటే చూసుకోవడం కష్టం కదా, డైలీగా మేత కొదలడము అవన్నీ. ఇంకా పిల్లలను కూడా ఒకేసారి దించడం అనేది కష్టమవుతుంది. అందుకని 5 నుంచి ఒక 6 పెట్టల వరకు అయితే పట్టు పెడదామనేసి అయితే అనుకుంటాను. లాస్ట్ టైం అయితే ఇంక్యుబేటర్లో పెట్టేశాను కదా, గుడ్లన్నీ ఉంచేసి ఒకే ఒక కోడికైతే అతికించాము. మిగతా కోళ్ళు గుడ్లన్నీ కూడా ఇంక్యుబేటర్లో పెట్టేశాము. ఇంక్యుబేటర్లో పెట్టినవి కూడా సక్సెస్గానే ఉన్నాయి. కాకపోతే ఈసారి కోళ్ళకు పెడదామనేసి అయితే అనుకుంటాను. ఎందుకంటే ఇవి గుడ్లకు వచ్చేవి ఫస్ట్ టైం అనమాట. ఇదివరకు ఎప్పుడూ పెట్టలేదు. అందుకు ఫస్ట్ టైం పెట్టినవి కాబట్టి అతికిద్దాము అనుకుంటాను. ఇంకా ఇదివరకు పెట్టిన కోళ్ళకైతే గుడ్లు ఉంచేసి ఇంక్యుబేటర్లు అయితే పెడతాను. కానీ ఫస్ట్ టైం పెట్టిన కోళ్ళు అయితే ఒక 5 నుంచి 6 ఉన్నాయి. వాటికైతే పట్టు ఈసారి కంపల్సరీగా పెడతాను. చూసారు కదా, బిస్కెట్ కలర్వి ఒక 4 పెట్టలు ఉన్నాయి. ఇంకా బ్లాక్ ఒక 2 ఉన్నాయి. ఈ 6 పెట్టలకి అయితే పట్టు పెట్టేస్తాను. ఈ పెట్టలు గుడ్లకు వచ్చిన టయానికి అయితే జాగ్రత్తగా గమనించుకోవాలి. మేమైతే గమనించుకోవాలండి. ఎందుకంటే తోటలో కదా, మరి గమనించుకోకపోతే అవి ఎక్కడ పెట్టేస్తాయో ఏంటో తెలీదు. అందుకని గుడ్డు ఉందో లేదో చూసేసి వాటిని సపరేట్గా మూసేసుకోవాలి. లేదంటే తోటలోకి వెళ్ళి పెట్టేస్తాయి మొత్తం ఉన్న. మళ్ళీ వాటిని వెతుక్కుండేసరికి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. తొలిసారి అలాగని. ఈసారి మాత్రం అలా కాకుండా వీటిని జాగ్రత్తగా వాటిని గుడ్లను భద్రపరుచుకొని సపరేట్గా తీసేసి ఉంచేసి పొట్టు అయితే పెడతాను. మళ్ళీ పొట్లు పెట్టే ముందు, అదే కోడి గుడ్లకు వస్తుంది కదా, గుడ్లకు వచ్చే ముందు పొట్టు పెడతాను. వాటిని మళ్ళీ చూపిస్తాను అనమాట. ఈ పుంజు అయితే 2 పుంజులు ఒకే పెట్ట దగ్గరికి అయితే తిరుగుతాయి. ఆ పెట్ట అయితే అస్సలు దొరకడం లేదు.
ఈ పుంజులన్నీ కోడి పెట్టల వైపు తిరుగుతుంటే ఒక కదకనాడు పుంజు మాత్రం మా బాతు దగ్గరికి అయితే తిరుగుతుంది. బాతుని ఎంట పెట్టేస్తుంది అనమాట. అది పెట్టల వెనక మానేసి బాతు వెనక అయితే తిరగడం మొదలుపెట్టింది. పెట్టలు అయితే విపరీతంగా కేరుతాయి అనమాట. మరి గుడ్లు ఎప్పుడు పెడతాయో ఏంటో చూడాలి. అన్ని పెట్టలు ఒకేసారి కేరింతలు కొడతాయి.